హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము సొలొమోను రాసిన సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వాక్యము. సొలొమోను రాసిన సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వాక్యము. పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. హల్లెలూయా. దేవునికి స్తోత్రము. వెలుగు వెలుగు తేజరిల్లునట్లుగా నీతిమంతులు వెళ్ళే మార్గము అటువంటి తేజస్సుతో ఉంటుందంట. అయితే తేజస్సుకు ఆపోజిట్ ఏంటంటే అంధకారము. అంధకార మార్గము ఎవరికి ఉంటుంది అని అంటే మనం ఇదే నాలుగవ అధ్యాయము ఇదే నాలుగవ అధ్యాయము నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడున్నది వారికి తెలియదు. అంటే చీకటి మార్గము భక్తిహీనులది, నీతిమంతుల మార్గము వెలుగుతో కూడినది, తేజరిల్లు తేజరిల్లుతో ఉంటుందంట. అందుకని వాళ్ళ మార్గము అటువంటి వెలుగులో, వాళ్ళ మార్గంలో వెలుగు ఉంటుంది కనుక వారు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు, అంతకంతకు వర్ధిల్లుతారు, అంతకంతకు ప్రబలుతారు, అంతకంతకు గొప్పవారు అవుతారు అన్నమాట. ఎందుకంటే వారు వారు చీకట్లో లేరు. అదే భక్తిహీనులు అయితే చీకట్లో ఉన్నారు కనుక వారు ఎక్కడ పడేది వాళ్ళకే తెలియదు, వాళ్ళు చేసేది ఏందో వాళ్ళకే అర్థం కాదు, వాళ్ళ జీవితం ఏంటో వాళ్ళకే అర్థం కాదు, వాళ్ళ గమ్యస్థానం ఏంటో వాళ్ళకే తెలియదు, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకే అర్థం కావు. కనుక నీతిమంతుల మార్గము నీతిమంతుల మార్గం వెలుగుతూ ఉంటుంది, భక్తిహీనుల మార్గం గాఢాంధకారంలో ఉంటుంది. మరి నీవు నీతిమంతులుగా నీతిమంతుడవుగా నీతిమంతురాలుగా నువ్వు బ్రతికినట్లయితే నీ మార్గంలో కూడా దేవుని యొక్క వెలుగు నీ మార్గంలో పడుతుంది. నీ మార్గంలో కూడా ఆయన వెలుగు పడడమే కాదు, తేజరిల్లుతో అంటే గొప్ప వెలుగుతో నింపబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దావీదు విషయంలో చూసినట్లయితే రెండో సొలొమోన్ రా సెకండ్ సెకండ్ శామ్యూల్స్ సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వాక్యము. సమూయేలు రెండవ గ్రంథము మూడో అధ్యాయము మొదటి వాక్యం. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. నిజంగా ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి కూడా రాయబడిన మాట, సౌలు మార్గము, దావీదు మార్గం. సౌలు దేని మీద పడుతున్నాడో అసలు ఆయనకే అర్థం కావడం లేదు, ఆయన మార్గం గాఢంధకారం. ఇదే దావీదు అయితే అంతకంతకు ప్రబలినాడు, ఆయన మార్గంలో వెలుగు తేజ తేజస్సుతో తేజరిల్లునట్లుగా ఆయన మార్గంలో వెలుగు ఉంది. అయితే సౌలు విషయంలో సౌలు అసలు దావీదును వెంటాడుతున్నాడు, దావీదును చంపాలని చూస్తున్నాడు, దావీదును ఆ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. అసలు దావీదు కీడు చేయలేదు, దావీదు మేలు చేసినాడు. దావీదు దేశంలో ఒక శత్రువును శత్రువును సంహరించినాడు. దావీదు ఎంతగానో దేవుని పట్ల భయభక్తులు కలిగిన బిడ్డ. దావీదు ఆ సౌలు సౌలుతో ఉన్నప్పుడు దావీదు సౌలుకు పట్టిన దయ్యాన్ని విడిపిస్తూ ఉండేవాడు. సితార పట్టుకొని స్తుతించినప్పుడు సౌలులో ఉన్న బలహీనత వెళ్ళిపోయి బలపరచబడేవాడుగా ఉంటున్నాడు. సౌలుతో దావీదు ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా ధైర్యంగా, ఆలోచనలలో కూడా ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేవాడుగా ఉంటున్నాడు. అంత మేలు చేసిన దావీదు విషయంలో సౌలు చంపాలని ప్రయత్నించడం అంటే భక్తిహీనంగా మారిపోయినాడు. భక్తిహీనంగా మారిపోయినాడు కనుకనే గాఢాంధకారం కమ్ముకుంది. కీడు చేసి కీడు కీడు చేయాలనే తలంపుతో మేలు చేసిన వారి వెంట పడతా ఉన్నాడు, మేలు చేసిన దావీదు వెంట పడతా ఉన్నాడు, దావీదుని హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు, నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నాడు. అంటే భక్తిహీనులు వారి యొక్క ప్రవర్తన బహు భయంకరంగా ఉంటుంది. వారు అసలు ఏం చేస్తున్నది వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. అయితే నీతిమంతులైతే అంతకంతకు ప్రబలుతారు. దావీదు అంతకంతకు ప్రబలినాడు. ఆయన మార్గము, ఆయన అడుగులు, దావీదు అడుగులు వేస్తున్న ప్రతి అడుగులు కూడా ఆయనకు మార్గము తెలియపరచబడుతుంది. వెలుగుంది కనుక ఆయన మార్గం తెలియపరచబడుతుంది. నేను రైట్ చేస్తున్నానా, నేను రాంగ్ చేస్తున్నానా, నేను కరెక్ట్ నిర్ణయం తీసుకున్నానా, నేను రాంగ్ నిర్ణయం తీసుకున్నానా, నేనేం మాట తప్పు మాట మాట్లాడినా, రైట్ మాట మాట్లాడినానా, నేను ఎక్కడైనా దేవుని మనసు గాయపరచనా, గాయపరచలేదా, ఇలా వేరే చేసుకుంటారన్నమాట. డిఫరెన్స్ చేసుకొని చక్కగా మరి నీతిమంతులు వెలుగులో దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ వస్తారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుకనే అంతకంతకు ప్రబలుతారు నీతిమంతులు. ఇంకోటి ఏంటంటే నీతిమంతులు నీతిమంతులు అంతకంతకు వర్ధిల్లుతారు, ప్రబలుతారు, తర్వాత గొప్పవారవుతారు. నీతిమంతులు గొప్పవారు అయిపోతారు. వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడం కూడా ఎంతో ఆశీర్వాదకరం. నీతిమంతులు గొప్పగా దేవుని చేత దీవించబడతారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుల మార్గము వర్ధిల్లుతుంది, తేజరిల్లుతుంది. కనుక ఎక్కడ నీతి తప్పొద్దు, ఎక్కడ దేవునికి వ్యతిరేకమైన ప్రవర్తన మాట రావద్దు, నీతి తప్పొద్దు, నీతి నీతిని తప్పకుండా బ్రతకండి. కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, కానీ నీతి తప్పని బ్రతుకు బ్రతికినట్లయితే దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రబల వచ్చేటట్టు చేస్తాడు, దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. హల్లెలూయా. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు. ఖర్జూర వృక్షం ఎలా మొవ్వ వేస్తుందో అలాగ వర్ధిల్లుతారు, అలాగ విస్తరిస్తారు, అలాగ ప్రబలుతారు, అంత బలంగా ఉంటారు. కనుక దేవుని బిడ్డలారా, నీ మార్గము చీకటితో ఉందా? నీ మార్గం వెలుగుతో ఉందా? నీ మార్గం భక్తిహీనులదా? నీ మార్గం నీతిమంతులదా? నీ మార్గంలో నువ్వు వేసే ప్రతి అడుగు నీకు కనబడుతుందా? ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి ఒక్కటి నువ్వు కనుక్కోగలుగుతున్నావా? లేదంటే చీకటి మయంతో ఉందా? ఎటు పోతున్నావో గమ్యం లేని, గమ్యం తెలియని పరిస్థితిలో ఉన్నావా? అయితే భక్తిహీనతలో ఉన్నావు. అయితే గమ్యము తెలిసి నేను నా యేసయ్య దగ్గరికి చేరాలి, నేను నా యేసయ్య కొరకు బ్రతకాలి, నేను నా యేసయ్యని నొప్పించకూడదు, నా యేసయ్య నీ నీతిగా బతకమన్నాడు. ఎక్కడ అన్యాయం కానీ భక్తిహీనత కానీ నా జీవితంలో ఉండొద్దు. న్యాయంగా, నీతిగా, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితము నీ జీవితంలో ఉన్నట్లయితే దే మనుషులందరూ నిన్ను ఒత్తాలని చూసినా, నిన్ను ఎదగకుండా చూడాలి చూసినా కానీ దేవుడు నిన్ను అంచెలంచెలుగా అంతకంతకు ఎంతగా వాళ్ళు ఒత్తి పెడతారో అంతగా గొప్ప చేయబడతారు. హల్లెలూయా. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. విన్నవారిని అందరినీ దీవించి ఆశీర్వదించండి. విన్నవారందరూ నీతిగా బ్రతుకుతూ, అయ్యా నీతిగా బ్రతుకుతూ వర్ధిల్లే కృప దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Good morning. Praise the Lord.